హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా గులివిందలు పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ పెట్టి బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు సరిపడినట్టుగా వేసుకుని కొంచెం జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చేపలన్నీ వేసి కొంచెం చింతపండు గుజ్జును వేసి దగ్గరికి అయ్యేంత వరకు చూసిన తర్వాత, దగ్గరికి అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత వేడి వేడి అన్నంలో చల్లగైన చేపల కూరని వేసుకుంటే యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.